క్రియేటివ్ చేయాలని చెప్పి మరి అందులో ఉన్నటువంటి వాళ్ళు ఒక క్రియేట్ చేయడం అనేది చాలా అద్భుతం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి టీం వర్క్ తైక్వాండో, అది హైదరాబాద్లో జరగడం అనేది మాకు చాలా సంతోషం. ఇది సక్సెస్ఫుల్ కూడా అవుతుంది. అది ఎప్పుడో వచ్చేది ఉంటే మరి ఎందుకు ఐడియా రాలేదు, రాలేకపోయింది. కానీ ఇప్పుడు కొత్తగా తైక్వాండోని టీం వర్క్గా చేయడం అనేది మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆలోచన రావడం అభినందిస్తున్నాం. ఎందుకంటే హైదరాబాద్ అనేది హ్యాండ్బాల్ కూడా ఇక్కడనే, హ్యాండ్బాల్ అనేది కూడా హైదరాబాద్లోనే పుట్టింది. హ్యాండ్బాల్ అనేది ఇక్కడ పుట్టినటువంటి హ్యాండ్బాల్ అనేది నేషనల్ వైడ్గా వెళ్ళింది, ఒలింపిక్స్ వరకు కూడా పోవడం జరిగింది. అంటే గతంలోనే ఎన్నో గేమ్లకు పుట్టినిల్లు హైదరాబాద్. ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అనేక కొత్త కొత్త పథకాలు, వెల్ఫేర్ స్కీమ్స్, ప్రపంచంలోనే మొట్టమొదటి లిఫ్ట్ ఇరిగేషన్, హైయెస్ట్ ఇక్కడ వరల్డ్లో ఫస్ట్ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్, అట్లా కళ్యాణ లక్ష్మి లాంటి స్కీమ్స్ ఇవ్వడము, ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడము, ఆరోగ్యంగా ఉండడం, అట్లా ఎన్నో పథకాలు అద్భుతంగా ఒక ప్రయోగశాలగా తెలంగాణ రాష్ట్రం నుంచే బయటికి వెళ్తుంటాయి. ఇవాళ స్పోర్ట్స్లో కూడా మీరు కూడా క్రియేటివ్ చేయడం అనేది మిమ్మల్ని అభినందనీయం. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం రాకముందు క్రీడా మైదానాలు ఎట్లున్నాయి, హైదరాబాద్కే పరిమితం. కానీ ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఒక స్టేడియం కట్టాలనే ఆలోచనతో శరవేగంగా నియోజకవర్గానికి ఒక క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈవెన్ మా అల్లీపురంలో కూడా అల్లీపురం వెంకటేశ్వర రెడ్డి గారు ఆడొక క్రీడా స్టేడియం కట్టేయడం జరుగుతుంది. అంటే గ్రామీణ ప్రాంతాల వరకు కూడా మీ ఊర్లోకి వెళ్తే ఒక పెద్ద గ్రామం ఉందంటే సార్ మాకు స్టేడియం కావాలంటున్నారు, గ్రౌండ్ కావాలంటున్నారు. ఒక మంచి క్రీడా పాలసీని తయారు చేయడానికి ముఖ్యమంత్రి గారు అద్భుతమైనటువంటి క్రీడా పాలసీని తయారు చేయడానికి మరి సబ్ కమిటీ చేయడం జరిగింది. ఆ క్రీడా పాలసీలో క్రీడలకు, క్రీడాకారులకు, అకాడమీలకు, మీలాంటి కొత్త కొత్తగా చేసే వాళ్ళకు కూడా ప్రోత్సాహం ఇచ్చేటట్టు కూడా క్రీడా పాలసీ అనేది రాబోతూ ఉంది. నేషనల్ గేమ్స్ ఆడిన వాళ్ళకు, ఇంటర్నేషనల్ గేమ్లు ఆడిన వాళ్ళకు, ఒలింపియన్లకు కూడా నగదు పారితోషికం కూడా పెంచడంతో పాటు వాళ్ళకు క్రీడాకారులకు ఉద్యోగాలలో 2% రిజర్వేషన్ ఇచ్చింది ఓన్లీ TRS government. 0.5 reservation ఇచ్చింది ఎడ్యుకేషన్లో తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారు. అంటే క్రీడాకారులను ఉట్టే ప్రోత్సహిస్తాం, ఏంటి ఎట్లా ప్రోత్సహిస్తారు? వాళ్ళకి ఏదైనా ఉండాలి. స్టూడెంట్ లెవెల్ నుంచి క్రీడాకారులు కావాలి. స్టూడెంట్ లెవెల్ నుంచి క్రీడలకు మక్కువ ఇంట్రెస్ట్ పెట్టాలంటే ప్రతి తల్లిదండ్రులు నా కొడుకు చదువుకున్న తర్వాత ఉద్యోగం దొరకాలనుకుంటాడు. ఉద్యోగం దొరకని ఆట మాకెందుకురా బిడ్డ, మనం పేదోళ్ళము, ఉద్యోగం వచ్చే చదవనంటారు. కానీ క్రీడలలో కూడా ఉద్యోగం వస్తుంది అంటే నువ్వు ఆటలో ఆడు బిడ్డ, నీ అదృష్టం ఉంటే క్రీడల నుంచి అని వస్తుంది, చదువు నుంచి అని వస్తుంది. అంటే క్రీడల నిజమైనటువంటి ప్రోత్సాహం చేయాలనేటువంటి ఆలోచన నిజాయితీగా ముఖ్యమంత్రి గారికి ఉంది కనుక ఇలా అది కూడా తేవడం జరిగింది.
ఎంతోమంది క్రీడాకారులు ఎన్నో పథకాలు తీసుకొస్తూ ఉన్నారు తెలంగాణలో. మా స్పోర్ట్స్ స్కూల్ ఉంది, ఓ వందల కొద్ది మన వచ్చి సార్ దాదాపు 450-500 మెడల్స్ మన స్పోర్ట్స్ స్కూల్ నుంచి వచ్చినాయి. ఇంటర్నేషనల్ ఏ గేమ్ అయినా కూడా మనకు వస్తుంది అంటే అక్కడ వసతులు, భోజనము, టీచింగు, గ్రౌండ్స్ అన్నీ భవిష్యత్తులో ఇంకా క్రీడా పాఠశాలను పెంచాలంటే ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఉంది. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కనుక కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో కరెంటు, వెల్ఫేర్ స్కీమ్స్, చదువు, స్కూళ్ళు, మన బతుకు తెరువు, వ్యవసాయము, నీళ్లు, ఈ 7 సమస్యలు ఇతరులను రక్షించడానికి, శారీరకంగా మంచిగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది కనుక దీనికి పెద్ద పెద్ద గ్రౌండ్లు అవసరం లేదు. చిన్న రూమ్లో మంచం అన్ని పక్క జరిపేసి ఇంట్లోనే వచ్చి ప్రాక్టీస్ చేసుకొని బయటికి వెళ్ళొచ్చు. పెద్ద పెద్ద గ్రౌండ్లు అవసరం లేదు, ఖర్చు అవసరం లేదు. ఇంటి మీద మిద్దె మీద పోయి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కనుక దీన్ని ఇంకా ఆన్లైన్ ట్రైనింగ్, ఆన్లైన్ కోచింగ్స్ లాగా వాళ్ళకి ఇస్తూ ప్రతి స్కూల్లో కూడా ఈ తైకాండోను నేర్పేటట్లు మీరు ముందుకు తీసుకువెళ్ళాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీకు కావాల్సిన సహాయ సహకారాలు మన చైర్మన్ గారు ఉన్నారు. వారు సౌమ్యుడు, ఎప్పుడు పిలిచినా ఒక సాదా సీదాగా మామూలు వ్యక్తులాగా చిన్న పిల్లల మాదిరిగానే మీరు పిలిచినా వచ్చి కలుపుగోలు నుండి మీకు సాయం చేయడానికి ఆయనంత ఆతృత ఏదో చేయాలంటే తపన ఉన్నటువంటి మాకు చైర్మన్ కనుక మీకు గవర్నమెంట్కి, మాకు ప్రభుత్వానికి మీకు ఆర్థికమైన మీకు ఆ స్టాండర్డ్ చేయడానికి మా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని, భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం అనేది ఒక క్రీడల హబ్గా మారుతుంది ఖచ్చితంగా. ఆ విజయాన్ని ముఖ్యమంత్రి గారికి ఉంది. కొన్ని స్కీమ్స్ అన్నీ అయిపోయినాక నెక్స్ట్ తదుపరి కార్యక్రమంలో ఇది ఇంకా పూర్తి దృష్టి పెడతారని చెప్పని మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ thank you, thank you very much.
Organisers D Ganesh గారు, నవనీత గారు, శ్రీనివాస్ గారు, రేఖారావు గారు, శ్రీనివాస్, శివరాం ప్రసాద్ గారు, ఎంఎన్ఆర్ గుప్తా గారు, వెంకట్ కే గంజం గారు, ఆర్ గజేందర్ గారు, అబ్దుల్ ఖలీల్ గారు, చంద్రశేఖర్ గారు.
దీని అనంతరం మరి యూనిఫామ్స్, ఈ యూనిఫామ్స్ కూడా లాంచ్ చేయవలసిందిగా స్పోర్ట్స్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారిని కోరుతాం. ఇది.